ఎలా ఎలా గెలిగుద్ది ఆక్కిపెట్ అండర్ గ్రౌండ్ వచ్చి పుల్ల చెబుడొచ్చి తీసి ఇచ్చావు రెండు ఆనపడుతున్న ఇంకో పుల్లి ఇదిగో రెండోది సర్లేగానే మన అపార్ట్మెంట్ లో మొత్తం ప్లాట్లని నేను ఎప్పుడు లెక్కట్లేదు కానీ నువ్వు స్ట్రెయిట్ కి వెళ్ళి రైట్ కి తిరిగి అక్కడ మా సెక్రటరీ ఉంటాడు ఆయన అడుగు చెప్తాడు థ్యాంక్స్ డే మర్యాద లేకుండా అసలు నీకు మర్యాద తెలుసా అగ్గిపెట్టి రెండు అగ్గి పొలం బదులు ఇస్తానికి సిగరెట్ ఇవ్వాలని తెలియదు అగ్గి పెట్టింది రెండు అగ్గి మూడు రూపాయలు సిగరెట్ ఇవ్వాలి నువ్వు ఇవ్వకపోతే నాకు కాల్ చేసిన అగ్గి పళ్ళు రెండు యాజిటీ ఇచ్చాయి అది ఎలా కుదురుతాయి వంద ఉంది ఎంట్రెస్ లోనే మూడు రూపాయలు పక్క ముందు ముందు ఎలాగే

సౌండ్ లేదా అని రూపజగా మొత్తం పెట్టేశా తగ్గించుకుంటావా మరి ఆ మాట చెప్పచ్చుగా మొహమాట పడతావే ఏమే చెత్త బాయ్ వచ్చాడు ఆ ఇంట్లో ఉన్న చెత్త పోతాం వాడు మొహాన్ కుట్టుపోతాడు ఎత్త కాదు సార్ కరెంట్ బిల్లు కరెంట్ బిల్లు కరెంట్ బిల్లు ఓ కరెంట్ బిల్లా మరి ఆ మాట చెప్పక నీలో నువ్వు కొడుకుంటావే నీదు పదగా వాడుకున్నప్పుడు మరి కరెంట్ బిల్లు కట్టద్దు సిగ్గుపెట్టా సిగ్గానా తలకాయ గొంతు పోయేట తరుస్తున్నాను సార్ అంత సౌండ్ పెడితే కంట బీర్లు బద్దలైపోతాయి వీడు మొహం మన రెండు కార్ల బీర్లు ఇప్పుడు బద్దలైపోయినాయి ఆ సంగతి వీడికి తెలియదు అయినా అదే సౌండ్ అండి బాబు ఈ ఫ్లాట్స్ మొత్తానికి అది ఒకటే టేపీ కట్టరా

ఎదుటి వాళ్ళు పెదాలు కదిలిస్తే ఆ పదాలెట్టు పట్టేస్తా లిప్ ముట్టిగా సౌండ్ సింక్ చేస్తా నా తల సింక్ చేయండి తాగండి తాగండి గడి గుడ్డేం కాదు ఎక్స్క్యూజ్ మీ మేడం ఏంటి ఈ ఫ్లాట్ లో ఎవరు ఉంటున్నారు ఐశ్వర్యరాయ్ ఐశ్వర్యరాయ ఈ ఫ్లాట్ లో ఉంటున్నారా అవును ఇక్కడే ఉంటుంది మరి ఇప్పుడు ఎక్కడ ఉన్నారు ఇప్పుడే అలా గార్డెన్ లోకి వెళ్ళింది ఐశ్వర్య రాయ్ గార్డెన్ లో ఉందట వివేక్ ఓబరాయ్ తల దూకు వెళ్ళిపోతాడు ఎందుకు అలా పడిపోయా ఆ సంగతి తర్వాత చెప్తాను కదండి ఐశ్వర్య రే మీ మనవరాలండి కాదు నేనే అయితేనే పడిపోవడం కరెక్టే అన్నమాట ఇంతకీ మీ అసలు పేరు ఏటండి కుమారి పుల్లమ్మ మరి ఐశ్వర్య రేని ఎందుకు మార్చుకున్నారు పేరు మార్చుకుంటే కలిసి కలిసివుతుందని జ్యోతిష్కుడు చెప్పాడు మీకు కలిసి వస్తుంది బాగానే ఉండండి మాకు హార్ట్ అటాక్ వస్తనే ఇదిగో கரண்ட் బిల్ థాంక్స్ ఆ మరి నైట్ వరకు ఏదైనా ఇది నేను ఏం చేస్తాను నువ్వే చేస్తా ఆంబ నీ యావ నెంబర్ వన్ ఖాతాలు ఇక్కడే ఉన్నాయి ఇంకా ముందు ముందు అలాంటి క్యారెక్టర్లు దొరుకుతాయో ఏంటో నేనే సునీల్ ద గ్రేట్ ఫ్యూచర్ ఫిల్మ్ డైరెక్టర్ రేపు డైరెక్టర్ అయిన తర్వాత సునీల్ వర్మ బాంబే వెళ్తే సునీల్ బచ్చన్ పాలిటిక్స్ లోకి వెళ్తే సునీల్ కలాం ప్లేస్ ని బట్టి పేరు స్టార్ ని బట్టి స్టైల్స్ మారిపోతూ ఉంటాయి దాసరే రాఘవేంద్రరావు పేర్ల మధ్యన నా పేరు పడే రోజు ముందు అప్పుడు రారా నీకు గోల్డెన్ ఛాన్స్ ఇస్తాను ఛాన్స్ అంటే ఎవడ కావాలి ముందు అప్పు తీర్చు ఒరే అప్పు తీర్తే మా అందరి మధ్యన అనుబంధం దిగిపోతా పోతే పోయిందా లేదా అనుబంధం ఇదే నీ ఫస్ట్ డేషన్ కాదు లాస్ట్ డేషన్ ఒక్క నిమిషం వెయిట్ చేయ మన హనుమంతుని తింపేస్తానా ఏరా నీ లవ్ విషం అమ్మతో చెప్పావా ఏం చెప్పమంటావు ఆ అమ్మాయి నుండి సిగ్నల్ వస్తున్నట్టే ఉంది డౌట్ గాను ఉంది డౌట్ ఎందుకురా వెళ్ళి క్లియర్ చేసుకో ఆ పిల్ల రెండి పీకింది అనుకో ఈ అపార్ట్మెంట్స్ లో వాళ్ళందరికీ అందరికీ తెలుsna పడుకో ఇప్పుడు మాత్రం నువ్వు పడుపో అలా అనుకున్నాంటరా ఏడిసడ సీప్ గా వంద్రండిక్ అపా అపార్ట్మెంట్స్ లో అమలు తీసేస్తారా నువ్వు నువ్వు ఎంటని ఈ ఏంట్రా నీ భగవ ఇట్లా అదల అదల ఎందుకు కొడతన్నారు కొడటం ఏంటి సంపేయాలిండి మీకు బీట్ కొడుతున్నాడు తెలుసా ఇందాక నుంచి మనం సో సోల్ కట్ చేస్తున్నాడు వాడు బీట్ కొడితే మాత్రం meek ఎందుకు నాకఎందుగా వాడు బీట్ కొట్టాలనే రోజు నేను అక్కడ కూర్చుంటున్నాను ఈ జిడ్డు మొహం మోహంగడు ఐ లవ్ యూ చెప్తాడనే వెయిట్ చేస్తున్నాను ఇక లాభం లేదు నేనే చెప్తాను ఐ లవ్ యూ రా ఎలా ఉందరా మా డైరెక్షన్ సూపర్ మన స్క్రిప్ట్ రాయతే తిరుగుందా హా ఏంటి ఇది మీ తరి ప్లానా అయ్యా నేను మరి నీకు యూజన్ త్రోగాల కాంత్రనా అని అయిపోయిందంట సరిపోతావంట్రా సారీ ఇదిగో నేను తీసి ఇదిగో మన అనుబంధం తిరిగిపోతుందని బాధపడుతున్నావు బాబాయ్ ఆ వెయ్యి అనుబంధం పెంచేసుకుందాం ఛీ ఈ జన్మలో నీకు మళ్ళీ చెప్పివన్ రాయ్ ఆ ఛీ ఇదేం బతికండి ఈ బతికే బెమానం ఉంది ఎందుకని నువ్వెవరా ఆర్టిస్టు ఎలక్ట్రీషియన్ ఇదిగో బిల్లు హా నువ్వు బిల్లు నాకు కాదు ఓవర్ బాయ్ ఐ డౌడ్

అనుకున్నానులే కరెంట్ తీగ మీద కాకిలాగా నల్లగా మాడిపోయి ఉంటే ఎలక్ట్రిషియన్ అనుకున్నా ఇలాగే ఆ సార్ వినాయక చవితి కదా కొంచెం ఏదైనా చేతులు పెడితే బాగుంటుంది ఏమో ఆలోచించండి చేతులు ఏమన్నా పెడితే ఏం బాగుంటుంది కానీ ఇదిగో ఇది పెడతాను తీసుకో లంచం తీసుకోవటం మహా నేరం చెప్పడానికి అపరిచితుడు లంచం ఇవ్వడం కూడా నేరమే అలాగే రాక్కు దొబ్బడం నేరం కాదన్నమాట ఏంటయ్యా ఈ చిత్రం ఆ పెద్ద నుంచి వచ్చిన మేనేటో తిప్పి ఇది నీకు విచిత్రం కానీ నాకు మామూలుగా ఎప్పుడు జరిగే విషయమే అదే మామూలుగా జరిగే విషయం ఏంటని అంటే ప్రతి ఇంట్లో జరిగే విషయం అనేది నీకు చెప్పాలా పోస్ట్ మ్యాన్ కదయా మాత్రం మేటర్ పోస్ట్యలేవా నీ కరెంట్ పనులు నువ్వు చూసుకో నా స్విచ్లో ఏం ఎట్టావనుకో మేటర్ కి ఎర్రం తిరుగుతుంది ఆ ఈ శారీ చూడండి మేడం ఇది కూడా చూడండి మేడం చెప్పనా ఇది ఎలా ఉంది ఇంకా శారీ బాగుండది మా అమ్మగారు ఈ మీకైతే సూపర్ ఉంటది ఏంటయ్యా నేను ఎలా కనపడుతున్నాను ఇది సన్యాసులు కట్టుకునే చీర లేటెస్ట్ గా ఏదైనా వందలు ఒక్కసారి అవుతుంది డోర్ కట్టిన కూడా పనిచేయవు ఇచ్చే రేట్ చెప్పు ఏమయ్యా ఆఖరి సారిగా అడుగుతున్నాను మూడు ఇస్తావా అంత రేట్ మేడం ఫ్రీగా తీసుకోండి ஒ பரிசிந்தா ஒன் கதா நீ சரசா ஆடுதான் கடா మీరు అసలు మనసులేనా ఇక్కడ ఇంతమంది ఆడవాళ్ళు ఉన్నారు అక్కడ పసిపిల్లోడు బావిలో పడబోతుంటే ఎవరు పట్టించుకోరా అయ్యో పిల్లలు ప్రాణాలు పోతున్నాయని ఎవరు పరిగెత్తరా చీరలో బట్టలు కొనుక్కోవచ్చు తప్పలేదు కానీ పిల్లలు ఏం చేస్తున్నారు ఎక్కడున్నారు అని గమనించాల్సిన అవసరం మీకు లేదా నేను ఒక క్షణం ఆలస్యంగా వచ్చుంటే మీ బట్టలు అతని ప్రాణాలు రక్షించేవా మీ చీరలో అతను ప్రాణాలు పోసేవా ఒక నిండు నూరేళ్లు బతకాల్సిన ఒక పసివాడి నిండు ప్రాణాలు ఒక నిండు బావిలో పడి అది క్లోజ్డ్ బావి అయ్యి ఉండొచ్చు కానీ సపోజ్ అది ఓపెన్ బావి అయి ఉంటే అదే డెప్త్ బావై ఉంటే ఆ పిల్లాడు చెవ్వరిచిన లోపలి పడిపోయి ఉంటే నవ్వడం కాదు అందరూ ఆలోచించాలి నవ్వడానికి ఒక నిమిషం చాలు ఏడవడానికి అర నిమిషం కూడా పడదు ఆ ఏడుపు ఎన్ని యుగాలు వెంటాడుతుందో మీకేం తెలుసు డైలాగ్ నేను సినిమాల్లో పెట్టుకోవచ్చా

సార్ నాకు యూబీ గ్రూప్ ఆఫ్ కంపెనీ లో అసిస్టెంట్ మేనేజర్ గా జాబ్ వచ్చింది ఉంటానికి ఒక ఫ్లాట్ కావాలి అర్థమైందా అద్దెకి ఫ్లాట్ కావాలంటే ఆ మాట పబ్లిసిటీ ఇవ్వలేదు అచ్చరే ఇంతకీ నువ్వు బ్యాచిలర్ వేరా అవునండి నేను బ్యాచులర్ నే బ్యాచులర్స్ ఇక్కడ స్థానం లేదు ఫ్లాట్లు లేవు ఫ్లాట్స్ లేకపోవడం ఏంటి బ్యాచులర్స్ అంటే అంత చీపా ఆ మాట కొత్త మన పాత ప్రధాని బ్యాచర్ కాదా పక్క రాష్ట్రంలో ముఖ్యమంత్రి బ్యాచర్ కాదా ప్రజెంట్ ప్రెసిడెంట్ బ్యాచర్ కాదా ఈ ఫ్లాట్స్ లో ఈ బ్యాచులర్ కాదా పెళ్లికి ముందు నువ్వు బ్యాచులర్ కాదా ఆయన ఇప్పటికీ బ్యాచులర్ బాగా చెప్పావు ఈ బ్యాచ్ వరకు రాఘవేంద్ర రావు డైరెక్టర్ లాంటి వెల్కమ్ ఇదే నా ఫిలిం చాంబర్ ఇదేంటి ఇలాగే ఉంటది నాకు ఏదైనా సరే ఆర్టిస్టిక్ గా ఆర్టిఫిషియల్ గా ఉండాలి అప్పుడే లైక్ చేస్తాను నువ్వు శంకరాభరణం శంకర శాస్త్రి గారి గడప తాకితే స్వరాలు పలికినట్టు నువ్వు ఈ ఫ్లాట్ లో ఏం తాకినాలు ఈడేంటి పట్టపడే తాగేస్తున్నాడు ఇంకో క్వాలిటీ కూడా ఉంది కాస్ట్యూమ్ డిజైనర్ కూడానే సమంత బాక్స్ దగ్గర నుంచి సుమంత దాకా ఈడే కొడతాడు ఏంటి చెప్పులా కాదు బట్టల చూస్తుంటే అలా లేడు అయినా బట్టలు కుట్టేవాడు రూమ్ లో పెట్టుకుంటాం ఏంటి వాడే వాడిని నేను పెట్టుకున్నాను అంటే ఈ ఫ్లాట్ నీది కదా టాలెంట్ తప్ప ఈ ప్రపంచంలో నాకంటూ ఏదీ లేదు నా అదృష్టం కొద్ది ఆయన ఫ్లాట్ ని అద్దెకి తీసుకున్నాడు అందులో సగం నాకు అద్దెకి ఇచ్చాడు అందులో సగం నేను నీకు అద్దెకి ఓహో అండర్స్టాండింగ్ ఇంతకి అద్దెంత అది నన్ను అడుగు ఆరు అయితే రెండు ఇస్తే సరిపోతుంది ఎలా సరిపోద్దండి ఆయన ఈ ఫ్లాట్ ని ఆరు వేలకు అద్దెకి తీసుకుని అందులో సగం రెండు వేలకి నాకు అద్దెకి ఇచ్చాడు అందులో సగం నాలుగు వేలకి నేను నీకు అద్దెకి ఇస్తాను ఈ లెక్క ఏంటి ఇంత కన్ఫ్యూజ్ గా ఉంది నీకే కాదు మొదటి నుంచి వాడు నాకు కూడా అలాగే చెప్తున్నాడు ఈ కన్ఫ్యూజన్ ఏమీ లేకుండా ఉండాలంటే నాలుగు వేలు ఇచ్చేయండి సరిపోద్ది నాలుగు వేలు మరీ టూ మచ్ గా ఉంది అయితే ఆరు వేలు ఇచ్చేయండి చీకడ పడిందంటే ఊళ్ళో లైట్లన్నీ ఎలుగుతాయి నా కంటిలో లైట్లు ఆరిపోతాయి నా కర్మ కొద్దీ ఈ వాచ్మెన్ ఉద్యోగం తప్ప వేరేవి దొరకలేదు రేసేకటని అని చెప్పారనుకో ఉన్న ఉద్యోగం పోయి బతికే అయిపోద్ది అసలు ఎందుకు లైట్ వెలుగుతుందా లేదా అబ్బా చెయ్యి కాలితే కాలింది బలుబు వెలుగుతుందని మాత్రం తెలిసింది అమ్మో ఈ బలుబు ఉంటే చాలా డేంజర్ ఎవడెళ్తున్నాడో ఎవడొస్తున్నాడో తెలీదు ఈ బలుబు ఆరిపోతే ఎవరు అని చిన్నప్పుడు ఎప్పుడూ కృష్ణాష్టమి కొట్టాను ఉట్టి ఇక్కడ ప్రతి రాత్రి కొట్టాల్సి వస్తుంది అమ్మయా ఇప్పుడు ఏదో వచ్చినా పర్లేదు వచ్చేసారా సెక్రటరీ గారా బలు ఆపోలేదండి పగిలిపోయింది ఏంటో చీకటిలో సరిగా వినిపిచ్చట చీకటి వినపడడానికి సంబంధం ఏంటండి బాబు కాదులే కొంచెం బాడీ వీక్ గా ఉంది పెద్దగా చెప్పు పలుపు హై వోల్టేజ్ వాళ్ళు పగిలిపోయిందండి ఎంతో హై వోల్టేజ్ అయితే మాత్రం రోజు ఇక్కడ ఈ పలుబే పోవాలా అది ఏదో ఎలక్ట్రిషియన్ అడిగి వాచ్మెన్ అన్నట్టు తెరటి సరే చేయగట్లో నీకేమో ఇబ్బంది లేదుగా ఈ టైంలో వెళ్తుండే ఇబ్బంది అమ్మో ఏదో కార్ వస్తుంది ఎదుగు గేట్ తీసావు కార్ వచ్చింది కదండి ఇప్పుడు ఆర్ని కొట్టాడు వినబడలేదా హార్ని కొట్టాడా ఆ హారం సోండా ఎర్రపడి నిరపంది అర్థం దెపడంది గాని కారు కనపడలేదే అదేనేండి మీ బ్యాక్ నుంచి వెళ్ళింది కదా మార్తి జన బ్యాక్ నుంచి ఆ ఎర్ర కాదు కరెక్ట్ కూడా ఎఫెక్ట్ ఆహా లవర్ లవర్ ఆ ఆడియో ఆడియో కాదు వీడియో కూడా అది నాకెందుకు అప్పుడే మొదలు పెట్టావా పాటలు పాటలు కూడా పాడుతున్నాడు మైక్ టెస్టింగ్ చేస్తున్నాం ఇక్కడ అదే అడుగుతున్నాడు ఇప్పుడు పాటలు అవసరం అని అరే మళ్ళీ పాటలు అంటారు ఆ చెవిటోళ్ళు కానీ చెప్పచ్చు కానీ మీకు చెప్పడం కష్టంగా ఉంది ఆ మావిడాకి తీసుకెళ్ళి మండపానికి కట్టు రే వాడు చేసే పని వదిలిపెట్టి వేరే పని చదువుతా ఆ మావిడ ఒకరు మండపానికి కట్టు ఏం చెప్పింది కూడా అదే నువ్వు అదే చెప్పావా ఏదన్నా చెప్తే సెక్రటరీ ఏం చెప్పాలి ఆ నువ్వుగా చెప్పేది రే నువ్వే వెళ్ళి

అంతేలే దగ్గరగా ఉంటే పాప చుట్టుకుపోరు అందుకేనేమో అయ్యో పాపోయే కాలు తిమ్మరీ అమ్మా అందరి ముందు లాగా మెయింటైన్ చేసేస్తున్నానే గాని ఇంతకు ముందుగా కాళ్ళు వంగటమే లేదు నడువు పైకి లేవటం లేదు ఈ మెట్టు దిగుతుంటేనే నేను ఎంత యూత్గా ఉన్నానో అర్థమైపోతుంది అయ్యో బాబాయ్ ఇన్ని మెట్లకి మళ్ళీ దిగి వచ్చానా ఇంతకు ముందులాగ ఎన్ని మెట్లు ఎక్కడ గానీ ఇక్కడి నుంచే దండం పెట్టుకుంటాను ఆ బ్లసింగ్ అక్కడి పడే ఈ వయసులో మళ్ళీ ఇన్ని మెట్లు నేను ఎక్కను బాబాయ్ కోరిక నేను తీరుస్తాను మళ్ళీ పెట్టబోతున్నావురా

పూసుకొని రామ రామని ఎలా అనమంటావు మేము నోరు పూసాం మీరు మనసులో అనుకుంటాను చూశావా ఎంత ఈజీగా పైకి తీసుకొచ్చావా ఇప్పుడు అమ్మయ్యా ఈ రోజుకొక పుణ్యకారం పూర్తి చేసాం ఇప్పుడు కూడా సైట్ దేవుడి దగ్గర దింపేసేవాడు కానీ ఈ కాస్త దూరం నడిస్తే నీకు పుణ్య వస్తుంది కదా బామగారు లోపలికి వెళ్ళి మీరు ఒక్కళ్ళే దండం పెట్టుకోవడం కాదు మా ఇద్దరు పేర్ల మీద కూడా నేను దండాలు పెట్టేసుకోండి మీ ఆనందం చూస్తుంటే మా పేరు మీద అభిషేకం చేయించాలి బామగారు మెట్లెక్కలే కష్టపడుతుంటే మేమే ఈజీగా పైకి తీసుకొచ్చాం హెల్పింగ్ హెల్పింగ్ నేచర్ హెల్పింగ్ టెండెన్సీ బరువు బండి ఉందండి బాబు ఐసు నువ్వు కిందకి దిగాలి కదా వాళ్ళు పైకి తెచ్చావంటారేంటి కర్మ అదేనా మన కర్మ ఎంతో కష్టపడి ఒక్కొక్క మెట్టే కూర్చుంటూ పాక్కుంటూ ఆయాసపడి కిందకి దిగితే ఆ వెదవులు ఆ వెదవలు నన్ను తీసుకొచ్చి ఇక్కడ పడేస్తారు వాళ్ళు ఎత్తుకొస్తూ ఉంటే నువ్వైనా వద్దని చెప్పొచ్చు కదా నన్ను ఎక్కడ చెప్పనిచ్చారు పైగా గట్టిగా నోరు మూసేస్తే చంటి పిల్లని తీసుకొచ్చినట్టు తీసుకొచ్చి ఇక్కడ పడేస్తారు గాడిదలు పైగా హ్యాపీ అంట హ్యాపీ నా వల్ల కాదు బాబోయ్ అతని సారి వస్తే ఇలాంటి హెల్ప్ ఏవి చెయ్యొద్దు చెప్పు ఎలా చెప్పును వాళ్ళు ఏ టైమ్ లో ఏ కారణం నుంచి వస్తారో కూడా తెలియదే వాళ్ళు నన్ను చంపేదాకా హెల్ప్ మీద హెల్ప్ చేస్తూనే ఉంటారు నేను చెప్పాను కదా ఐసు వాడికి పెద్ద లూస్ అని నేనున్నాను కదా అలాగే వాళ్ళు లోపల మనం వెళ్ళిపోదాం చెప్తున్నాడు కృష్ణ రెడీయా రెడీ సార్ అసిస్టెంట్ డైరెక్టర్లంతా ఎక్కడ ఎక్కడే ఉన్నా సార్ ఏంటి హీరో గారిని పిలవండియా అలాగే సార్ సార్ వేరే ఆడాలి వచ్చారండి షార్ట్ రెడీ సార్ ఏంటో ఏంటి ఏదైనా రెండు సార్లు మేం చెప్పాలి థర్టీ ఇయర్స్ ఇండస్ట్రీ ఇక్కడ వెళ్ళి వస్తాను ఓకే సార్ చూడండి అరే అప్పుడే అయిపోయిందా హీరో ఎదురుగా ఉంది ఎవరు అందుకే తొందరగా అవును ఏంటా నెల రోజులు సబ్జెక్ట్ చెప్పాలని తిరుగుతున్నా సార్ ఆరు నెలలు అయింది ఐదు నిమిషాల్లో ఏం చెప్తా సార్ పది నిమిషాలు టైం ఏమి కుదరదయా నా టైం చాలా వాల్యుబుల్ ఐదు నిమిషాల్లో ఏం చెప్తే చెప్పు లేకపోతే గెట్అవుట్ సారీ సార్ ఐదు నిమిషాలు సార్ చెప్పు సార్ ఈ సబ్జెక్ట్ లో మీద మంచి ఫ్యామిలీ సార్ మా ఫ్యామిలీ గురించి ఆంధ్ర వాళ్ళకి అంతేకాదు సార్ ఈ సబ్జెక్ట్ లో చాలా వెరైటీస్ ఉన్నాయి సార్ కళ్ళు లేని తండ్రి మూగ చెల్లి ఏవి వినపడని అన్న మరి నేను మీ క్యారెక్టర్ చాలా పర్ఫెక్ట్ సార్ పర్ఫెక్ట్ ఏంటి పర్ఫెక్ట్ ఇలాంటి కుంటోలు గుంటోలు మోగలు మధ్య అడుగుతున్నమాట మీ టైం వచ్చినందుకు ఇలాంటి సబ్జెక్ట్లు చెప్తారంటే ఇలాంటివి తీయటానికి ఫిలిం నగర్ లో వెరీ గుడ్ అనే ఒక ఆఫీస్ ఉంది అక్కడికి ఎలాంటి వాళ్ళు చేస్తారు అది ఇక్కడ

మీరు హీరోయిన్ కంటే వన్ ఇయర్ యూత్ అన్నమాట ఓహో వెరీ గుడ్ థాట్ ఇలాంటి యూత్ సబ్జెక్ట్ కోసం చాలా కాలం నుంచి వెయిటింగ్ చూడండి యూత్ కి మార్క్ అక్కడ చూసి నేర్చుకోండి సబ్జెక్ట్ ఎలా ఉండాలి మీరు చెప్పండి డే రైట్ మన బాబు కూర్చోయమ్మా మళ్ళీ ఓపెన్ చేయగానే వన్ వరస్ట్ మార్నింగ్ లైట్ గా ప్రెసెంట్ అట్మాస్ఫియర్ అండి వరస్ట్ మార్నింగ్ ప్రెసెంట్ అట్మాస్ఫియర్ నా కెరీర్ లో ఇలాంటి డైలాగ్ ఏం లేదా అందుకే వెరైటీ ఉంటుంది ఓహో ప్రొసీడ్ హీరోయిన్ అండ్ మోషన్ లో మిమ్మల్ని క్రాస్ చేసుకుంటూ అలా పరిగెత్తుంటుంది అంటే థర్టీ ఇయర్స్ ఇండస్ట్రీలో నన్ను క్రాస్ చేసి ఎవరు ముందుకు వెళ్ళకూడదు నేనే వాళ్ళని క్రాస్ చేయాలి ఎవరు ఎవరిని క్రాస్ చేసిన ఉంటాయి కదా సార్ ఓహో ఇదో ట్విస్ట్ అనమాట ప్రొసీడ్ అలా క్రాస్ అవుతూ వెళ్తున్న హీరోయిన్ ఒంటి మీద చున్నీ రెపరపలాడుతూ ఇలా ఎగురుతూ ఉంటుందండి ఇక నాకు అర్థమైపోయిందా అలా గాల్లో ఎగురుతున్న చున్నీని స్పైడర్ మ్యాన్ గట్టపలో పట్టుకుంటా అన్నమాట కాదు సార్ అదే ట్విస్ట్ ఓహో అలా ఎగురుతూ ఉన్న చున్నీ ఓ చోట నేల మీద పడిందండి ఎక్కడ లగడిగా పూలు అది రెండో ట్విస్ట్ అండి ఓహో టైప్ లో హ్యాండ్ ఆ చున్నీని ఇలా పట్టుకుని అని పైకి లాగిందండి హ్యాండ్ అదేనా హ్యాండ్ మీదే కానీ లొకేషన్ లగరి కప్పులు కాదు ఎరా నీకు పాస్పోర్ట్ ఉందా హాయ్ ఉంది కదండి మీరు ప్రొసీడ్ అవ్వండి ఇంకేముందని ప్రొసీడ్ అవడానికి అక్కడ నేను సాంగ్ వెళ్ళిపోతాను అనమాట చున్ని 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 కున్ని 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 అద్భుతం నీ సాంగ్ బాగుంది స్టోరీ బాగుంది వెంటనే వెళ్ళి ప్రొడ్యూసర్ని తెచ్చుకో అదేంటండి ప్రొడ్యూసర్ నేను తెచ్చుకోవాలా టీర్స్ ఇండస్ట్రీ మనం డేట్స్ ఇస్తే ఎవడైనా ముందుకు వస్తాడు ఎందుకు ఆత్మహత్య చేసుకోవడానికి ఎక్స్క్యూజ్ మీ సెవెంటీంటి బస్ వెళ్ళిపోయిందండి ఇక్కడ ఎల్లో సూడి ధర ఒక పెద్ద ఫిగర్ లా ఫీల్ అయిపోతూ ఉంటది అది ఉందా లేదు సార్ అయితే బస్ కూడా వెళ్ళిపోయింది రోజు మా చెల్లిని టీసేసి ఏడిపించేది నువ్వే కదా